హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియోకి లై లైక్ కొట్టండి. మాది వచ్చేసి మా వీడియో ఈ వీడియోకి వచ్చేసి టెన్ లైక్స్ అనమాట టార్గెట్. లైక్ కొట్టండి. వీడియో నచ్చితే మీరు చూస్తున్నారు కదా, ఎట్లా చూస్తున్నారు, లైక్ కొట్టి స్టార్ట్ చేయండి, ఓకేనా? ఈ రోజు అయితే డే సిక్స్టీన్, పదహారు రోజులు అయింది.
పదహారో రోజుకి
నాకు తెలియనట్టే జరిగిపోయింది అసలు. ఆ ఇంకొకటండి, నాకు గ్యాస్ ప్రాబ్లం కూడా ఉందన్నమాట. గ్యాస్ ట్రబుల్ ఏమీ తినలేను, పట్టుపుతా ఉండేది. ఇప్పుడు ఫుడ్ తగ్గింది కాబట్టి నాకు గ్యాస్ ట్రబుల్ కూడా మాయమైపోయింది అనమాట. గ్యాస్ ట్రబుల్ కూడా లేదు ఫుడ్ తగ్గించిన దానివల్ల. లేకపోతే నేను బర్గర్లు, పిజ్జాలు చాలా తినేసేదాన్ని. వాటి వల్ల నాకు పొట్ట ఉబ్బరంగా ఉండేది. ఇప్పుడు ఏం లేవు కాబట్టి పొట్ట ఫ్రీగా ఉందన్నమాట, ఓకేనా? ఫస్ట్ అయితే వెయిట్ చూసేసుకుందాం.
వెయిట్ చూసుకుందాం. సిక్స్టీ సెవెన్ నైంటీ ఫైవ్. మొత్తానికి బాగా తగ్గినట్టుంది మళ్ళీ మా అక్క. నిన్న సిక్స్టీ ఎయిట్ నైంటీ ఫైవ్ అంటే నైన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. ఈరోజు sixty seven.
Sixteen sixty seven ninety five. ఎంత తగ్గాను?
చూసారా, నిన్నటికి ఈ రోజుకి చూడండి మీకు అర్థమవుతుంది. నేను sixty eight ninety five, sixty seven ninety five, దగ్గర దగ్గర కేజీ దగ్గర ఏం లేదు, కేజీ తగ్గేసింది పూర్తిగా కరెక్ట్గా.
కేజీ కేజీ అయిపోయింది,
ఒక్క రోజుకి కేజీ అంటే మాటలా
కేజీ తగ్గేసాను. మళ్ళీ అప్పటికి నేను తినేటివన్నీ తింటానే ఉన్నాను. అంటే నా డైట్ ఫుడ్ అంతా తింటానే ఉన్నాను. రాత్రి కూడా బాగానే తిన్నాను, బాగానే వచ్చాను అనమాట. బాగానే తగ్గాను, వచ్చాను కాదు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే తగ్గుతున్నందుకు. లేడీస్ అంటే మనకి డ్రెస్సులు అవి పట్టవు, అదే కదా మన ఇబ్బంది. లావు వచ్చేస్తే మళ్ళీ ఇంట్లో పనులు అవి ఇవి చేసుకోలేము. దానివల్ల అట్టయితే పట్టుబట్టేసాం. ఫస్ట్ మా తమ్ముడు నాకు ఇది అసలు నేర్పించిందే మా తమ్ముడు.
నేర్పించింది.
అక్క మన ఇద్దరం అసలు మెయిన్ చేయాల్సింది తమ్ముడు.
నేను చేద్దాం అనుకున్నా,
తర్వాత అక్క నువ్వు కూడా ఇబ్బంది పడుతున్నావు కదా, గ్యాస్ ట్రబుల్ అవి ఇవి ఉన్నాయి, ఫుడ్ తగ్గిస్తే నీకు అది కూడా పోతుంది, స్టార్ట్ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేయించింది మా తమ్ముడు. మా తమ్ముడేమో తప్పుకునేసాడు. ఇప్పుడు నేను కంటిన్యూ అయ్యాను. చూసారు కదా, కంటిన్యూ అయినందుకు నాకు ఫలితం అయితే దక్కింది. అసలు ఇంత ఇంకా ఉంది కానీ ఇప్పటికే ఈ తగ్గడం అనేది అసలు సామాన్యంగా తగ్గలేం మనం.
ఇంకా ఉందిలేండి, ఇంకా చాలా ఉంది, ఇది సగమే కదా.
దానివల్ల ఇప్పుడు తగ్గుతున్నాము అంటే ఎంత హ్యాపీగా ఉందంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. బయటకు కనిపించలేదు నేను అంతేను, చాలా హ్యాపీగా ఉంది అసలు అంత తగ్గడం అనేది ఫస్ట్ నుంచి చూసుకుంటే, ఓకేనా? ఇంకా చూద్దాం ముందు ముందు ఇంకెంత తగ్గుతానో పెరుగుతానో తెలియదు కదా. నాదైతే నేను కరెక్ట్గా చేసుకుంటా వస్తున్నా, చూద్దాం ఎలా ఉంటుందో, ఓకేనా? మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
డైట్ స్టార్ట్ చేసాను. హాట్ హాట్ వాటర్ చూడండి ఎలా పొంగుతున్నాయో.
ఇంకోటి వచ్చి కొంచెం ఎక్కువ తాగాలండి ఇది, మనం తక్కువ తాగుతున్నాం.
ఇది కూడా అది చెప్పు,
మా అక్కకి అంతగా నచ్చలేదని తక్కువ తాగుతుంది.
చాలా తక్కువ.
ఇంక మీద నేను ఒప్పుకోవట్లేదు, ఎక్కువ తాగిపిస్తున్నాను.
నాకు నచ్చలేదురా అని చెప్పా, దానివల్ల పాపం తగ్గించాడు. కానీ అది ఎక్కువ తాగాలంట,
ఇంకా తాగితే మంచిది అది.
అందువల్ల తాగొక్క అన్నాడు. సరేలేరా అని చెప్పా.
కావాలంటే వెయిట్ చేద్దాము, దీని తర్వాత నీకు పొట్టలో అన్ని నీళ్లు సరిపోతాయి అని చెప్పాను. కాసేపు ఆగి మళ్ళీ చేయొచ్చు.
టీ మా మమ్మీ పొద్దున్నే లేచి ఆమె కాఫీ పెట్టుకుంది. వచ్చి నా దగ్గరకు వచ్చి, మా అమ్మ కాఫీ తాగమ్మా, కాఫీ తాగమ్మా, టీ పెట్టించేదమ్మా అంటుంది.
మా అమ్మ అంతే, ఇవన్నీ తెలియదు దానికి.
తాగమ్మా అనింది. మమ్మీ నేను తాగకూడదు మమ్మీ అన్న. అవునమ్మా సరే నీ జ్యూస్ తాగైతే అంటుంది. జ్యూస్ అంటున్నది, నీ జ్యూస్ తాగు అంటుంది అనమాట. ఇది నా టీ. అమ్మో పొగలు కక్కుతున్నాయి చూసారా ఎట్టున్నాయో, నాలుగు కాలిపోతుంది.
జాగ్రత్త.
అబ్బా కాలిపోతుంది, లేట్ అయిపోతుంది నేను తాగేసరికి. ఓకేనా?
నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. షేక్ చేసుకుందాం.
టీ అయిపోయింది, టిఫిన్
అయిపోయింది. తండా తండా
జ్యూస్.
Juice juice. Taste మాత్రం బాగుంటాయండి, మిల్క్ షేక్ తాగినట్టే ఉంటుంది. ఈ వీడియో మొత్తానికి కేజీ తగ్గేసింది మా అక్క. వన్ కేజీ తగ్గటం అంటే మాటల ఒక్క రోజుకి వన్ కేజీ తగ్గేసింది.
మాటలా ఒక్కరోజు ఇవి బాగుంటాయి కానీ టీ బాగు.
అదొక విధంగా ఉంటుంది.
ఇవి బాగుంటాయి, తాగే వచ్చేది మేము అయ్యే, కానీ తప్పదు కదా, తాగాలి కదా. అదండి కేజీ తగ్గేసాను. రేపు తగ్గుతానా పెరుగుతానా చూసేద్దాం రేపు.
పెరగద్దా తగ్గద్దా?
ఓకేనా? వీడియో అయితే ఇంతే, బాయ్.